Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు ఎనిమిదవ తేదీ మే నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండిలో నాటికాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు రెండు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and sixty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Kolar tomato market yard. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and fifty rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల నలభై రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and forty rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే palamaneru మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and thirty rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and fifty rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ anantapuram market విషయానికి వస్తే anantapuram టమోటా మార్కెట్లో ఇక్కడైతే వేలంపాట అయితే జరగటం లేదు. లోకల్లో ఉండే వ్యాపారస్తులు మండీలోకి వచ్చి కొనుగోలు చేసుకుని వెళ్తూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకా madanapalle market విషయానికి వస్తే ఈరోజు madanapalle మార్కెట్లో అయితే ఎటువంటి వేలంపాట్లు అయితే జరగలేదు. అక్కడైతే ధర్నా జరగడం జరిగింది కనుక ఎటువంటి వేలంపాట్లు అయితే madanapalle మార్కెట్లో జరగలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.